అయింది ఇక్కడ.
సార్, బీజేపీయే ఈసారి ప్రత్యేక హోదా ఇస్తాము అని చెప్పి, ఎందుకంటే మోదీ గారు పీఎం అవడం అన్నది వాళ్ళకి టార్గెట్, అది ఖచ్చితంగా హ్యాట్రిక్ కొట్టాలని. సో వాళ్ళే ప్రకటిస్తే వాళ్ళు వచ్చి
ప్రకటించమనండి, మంచిదే కదా. ప్రకటించడం కాదు, ప్రదానం చేయమండి.
అవును
వాళ్ళు ఇప్పుడు ఈ రోజు కూడా ఇవ్వచ్చు. మోదీ ఎన్నికల్లోపు, ఎన్నికల ఇంకా ఇది ప్రకటించలేదు కదా, కోడ్ ఆఫ్ కాండక్ట్ ఇంకా ప్రవర్తన నియమాలు రాలేదు కాబట్టి మోదీ గారు కనుక ప్రత్యేక హోదా ఇస్తున్నానని ప్రకటిస్తే రెండు చేతుల స్వాగతించుదాం, అభ్యంతరం ఏముంది?
అవును, అంటే మిగతా రాష్ట్రాలు ఏమైనా అబ్జెక్షన్ పెడతాయా అని ఎన్నికల కోసం ఈ రకంగా చేశారు.
అస్సలు ఎవరు పెట్టలేదు, పెట్టకపోగా వాళ్ళు సిఫార్సు కూడా చేశారు. గతంలో కేసీఆర్ కూడా, కేటీఆర్ కూడా మేము అడుగుతున్నాం, అందుకే తెలంగాణ కంటే ఇంకెవరు ఉంటారు వాస్తవంగా ఈ సమయంలో.
అవును అవును
బీహార్ ఆటంకం అన్నారు, వాళ్ళే మాకు కూడా ఇవ్వండి అని వాళ్ళు అడుగుతారు, కానీ ఇవ్వద్దు అని ఎవరు అడ్డం పడిన పరిస్థితి ఎప్పుడు లేదు. అదంతా బీజేపీ నడిపినటువంటి రాజకీయ మాయాజాలం అంతే. కాబట్టి మీ ప్రశ్నే నిజమై మోదీ గారే కనుక బీజేపీకే కనుక అంత జ్ఞానోదయమై అంత పునరాలోచన వస్తే వాళ్ళకి ప్రణాళికలు అక్కర్లేదు, ప్రత్యక్ష ప్రధాన మహోత్సవం ఏర్పాటు చేయొచ్చు. అదే తాడేపల్లిలో ఆ సభ బదులు ప్రత్యేక హోదా ప్రకటన మహోత్సవమే జరపవచ్చు ఈ మూడు పార్టీలు. అప్పుడు ప్రజలు కూడా హర్షిస్తారు. ప్రకటన అంటే ఇంక అమల్లోకి వచ్చేయటమే.
అవును సార్.
యా, అప్పుడు ప్రారంభించిన అమరావతికే ఇంతవరకు దిక్కు లేదు, ఒక రూపాయి ఇవ్వలేదు. ఎందుకు సార్ వాళ్ళ మీద మనం పెద్ద ఆశలు పెట్టుకోవడం?
సార్ రాజ్నాథ్ సింగ్ గారు వచ్చారు, అయిపోయింది, ఏంటి పరిస్థితి?
చెప్పారా మరి? అందుకే నేను నిన్న అనుకున్నాం కదా, ఏమి ఈరోజు స్పష్టత వచ్చే అవకాశం ఏం లేదు. రాజ్నాథ్ సింగ్ వచ్చారు, వెళ్ళారు, ఆయన వేరే విషయాలు ఏవో మాట్లాడారు. అమరావతి రాజధాని అని మటుకు ఒక మాట చెప్పారంట. రాజధాని మరి ఎందుకు పూర్తి చేయలేదండి? అమరావతి మీరే కదా దానికి ప్రదాతలు. కాబట్టి బీజేపీ ఏదో డైలమాలో ఉంది. వాళ్ళ డైలమా ఏంటనేది తెలీదు. వాళ్ళ జాతీయ రాజకీయాల్లో ఇప్పుడు వేరే రాష్ట్రాల్లో మీరు బహుశా ఆ విషయం కూడా చర్చకు పెట్టారు కదా. కాబట్టి రాజ్యసభకు సంబంధించి ఇక్కడ ఒక అంశం ఉంది, రెండు విధాలు చర్చిద్దాం. ఇది ఆంధ్రప్రదేశ్కు దేశానికి కూడా పనికి వస్తుంది. ఉత్తరప్రదేశ్లో కానీ హిమాచల్ ప్రదేశ్లో కానీ ప్రతిపక్ష శిబిరాలను చీల్చి బీజేపీ స్థానాలు తెచ్చుకుంది.
అవును
ఉత్తరప్రదేశ్లో సమాజ్వాదీ పార్టీ నుంచి ఒక 8 మంది, హిమాచల్ ప్రదేశ్లో కాంగ్రెస్ నుంచి 6, 3 ఇండిపెండెంట్లు వీళ్ళు ఓటేశారు. దీనివల్ల హిమాచల్ ప్రదేశ్లో ఒక సీటు వచ్చింది బీజేపీకి, అక్కడ ఒక సీటు అదనంగా వచ్చింది యూపీలో. దీనివల్ల ఏమవుతుంది, ఒకటి హిమాచల్లో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క మనుగడ ప్రశ్నార్థకమై కూర్చుంది. 68 మంది ఉన్న సభలో 40 మంది సభ్యులు ఉన్న కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే ఇప్పుడు డోలాయమానంలో పడుతున్నప్పుడు దీని నుంచి తెలుగు వాళ్ళకు ఒక హెచ్చరిక, ఒక సంకేతం, ముఖ్యంగా తెలంగాణ ప్రభుత్వానికి సంబంధించి బీజేపీ పద్ధతులు ఎలా ఉంటాయని. ఇది నేను రేవంత్ మీద చేస్తున్న కామెంట్ కాదు, ఇది బీజేపీ మీద చేస్తున్న కామెంట్.
అవును
ఇది తెలంగాణకు సంబంధించిన కోణం. ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన కోణం కూడా ఉంది. అదేమిటంటే రాజ్యసభలో బీజేపీకి మద్దతు లేదు కాబట్టి వైసీపీ మీద ఆధారపడుతుంది అనేది పెద్ద థీరీ. కానీ ఈ తాజా ఎన్నికల తర్వాత దాదాపు మెజార్టీకి దగ్గరగా వచ్చారు బీజేపీ వాళ్ళు, సొంతంగా మెజార్టీకి దగ్గరగా వచ్చారు.
ఓకే.
కాబట్టి వైసీపీ యొక్క అవసరం కొంచెం తగ్గే అవకాశం ఉంది.
వైసీపీ మీదే ఆధారపడి దానికోసము బీజేపీ ఏదైనా భరిస్తుంది అనే ఒక సిద్ధాంతం నడుస్తుంది కదా. కానీ తాజా ఎన్నికల తర్వాత బీజేపీకి 3 స్థానాలు మటుకే తక్కువ ఉంటాయి రాజ్యసభలో. ఆ 3 కూడా వచ్చే అవకాశం వాళ్ళకు.